వీళ్ళు ఏమైతున్నది బ్యాంక్ కూడా వచ్చి డైరెక్ట్గా చెప్తున్నాడు అమాయక రైతులు వాళ్ళు తెలియగా వాళ్ళు మాట్లాడుతున్నారు సార్ రేవంత్ రెడ్డి చెప్పినా కదండి డిసెంబర్ తొమ్మిది మాఫీ చేస్తామంటే రేవంత్ రెడ్డి భీవంత్ రెడ్డి జాంతానని అని నువ్వు కట్టాల అది మాకు సంబంధం లేదు ఈమన్ ప్రభుత్వాన్ని ఈమన్ డబులు ఈమన్ చెప్పినారు మాకు ఈమెన్ అండి మేము అసలుకు రాము అని నోటీసులు ఇచ్చి వాళ్ళని సతాయిస్తా ఉన్నారు ఇప్పుడు ఏమైంది మీరు రైతు బంద్ వేయలేదు ప్రైవేట్ అప్పులు తెచ్చుకున్నారు ప్రైవేట్ వడ్డీలకు పోయినారు అట్లా కొంత నాశనమైనారు ఇలా బ్యాంక్ కూడా మళ్ళీ చెప్ప పరిస్థితి లేదు పంట వేసుకుందాం అంటే ఇప్పుడు ఏం కావాలి వాళ్ళ గతి ఏమైతే రైతుల గతి మీరు మీకు ఆలోచన ఉన్నదా కనీసం ప్రభుత్వంలో థింకింగ్ అయినా చేస్తున్నారా మీకు ఆ బరువైన హృదయమైనా ఉన్నదా అంత విశాలంగా ఆలోచిస్తున్నారా అంటే రైతుల పక్షాన్ని కూడా మాట్లాడటం ఉండడు అడిగటో ఉండడు అని మీరు అనుకుంటున్నారా అట్లా కాదు బీఆర్ఎస్ నేను రైతులను ఒక్కటే చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా దయచేసి మీకు దండం పెడతాను ఆత్మహత్యలు చేసుకోకండి ఎట్టి పరిస్థితులు వేసుకోకండి మీ కేసీఆర్ మీ బా బీఆర్ఎస్ మీ పరంగా రణరంగమైన సృష్టిస్తుంది యుద్ధం చేస్తుంది ప్రధాన ప్రతిపక్షంగా మాకు బాధ్యత మీరు ఇచ్చినారు మేము నిద్రపోము ఊరుకోము రెండు మూడు నెలలు టైమింగ్ ఎందుకంటే మాకు పుండాకోరు వ్యవహారం అవుతుంది ఓరువలేని తనం లెక్క వాడు ఎత్త వీళ్ళు మొదలు దుకాణం ఓర్వలేకపోతున్నారు అని అంటారు కాబట్టి నేను నాలుగో నెల దాకా నా నాలుగో కూడా తెరవలే ఒకటో రెండు మీటింగ్లు పెట్టినాం కేఆర్ఎంకి ఇచ్చినప్పుడు అంత తప్ప నేను మాట్లాడలే ఎక్కడ కూడా మాట్లాడలే మీ ఇష్టం వచ్చినట్టు దురుసుగా నోటుగా చరి చరిత్రలో ఏ ముఖ్యమంత్రి మాట్లాడినంత మొరటుగా ఈనాతీనంగా మాట్లాడినా నిందించినా నేను నాలుగో నెల దాకా ఒప్పుకోవచ్చున తప్ప నా నోరు తెరవలే ఇలా లక్షల ఎకరాల పంట ఎండిపోతా ఉంటే చూస్తూ ఊరుకోలేము కాబట్టి నేనే స్వయంగా చూద్దామని వచ్చిన ఎమ్మెల్యేలు ఇతర నాయకులు తిరిగి చెప్తా ఉంటే ఒక ఒక అదే కాదు పోయినాయి మీరు ఎన్ని వాగ్దానం ఏ వాగ్దానాలుగబెడతాం అనుకుంటున్నారా మీరు వాగ్దానాలుగబెట్టి అందరం ఊరేదాం అనుకుంటున్నారా పండనీయం పెట్టే జాగ్రత్త మిమ్మల్ని చేసి చేస్తాం పరిగెత్తిస్తాం ఎక్కడికక్కడ ఇది ప్రజాస్వామ్యం మీరేదో నలుగురు కార్యకర్తల మీద నాలుగు పో పోస్టులు పెట్ట ఇంకా తమాష ఏందంటే తుంగతూర్తులు వెళ్ళేవాడో చెప్తున్నాడు సార్ మీకు వస్తే చెప్తామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తున్నారు సార్ అని చెప్తున్నాడు రైతులను కేసీఆర్ పర్యటనలు వచ్చి వాళ్ళకి చెప్పొద్దట చికాయించేద్దట వాళ్ళకి కలిగిన బాధ కూడా చెప్పుకోవద్దట సోషల్ మీడియాలో పోస్టులు పెట్టద్దట పోలీసులు పోయి బెదిరిస్తున్నారు నేను పోలీస్ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇవి ప్రజాస్వామ్యం ప్రజలు ఉంటారు ప్రజల బాధలు ఉంటాయి డెమోక్రసీలో మీరు అతిగా పోవద్దండి అనవసరంగా ఇవ్వరు పర్మనెంట్ కాదు మనం మేము కూడా టెన్ ఇయర్స్ ఉన్నాం టెన్ ఇయర్స్లో మేము పనిచేసిన కాంగ్రెస్ నశానికి కూడా ఉండకపోతుండే ఒక్కడు మిగలకపోతుండే మేము ఈ ప్రవర్తన చేయలే మేము రాత్రి అహోరాత్రులు రాత్రులు బొవలు రాష్ట్రము రాష్ట్ర ప్రజలు నీళ్లు మంచినీళ్లు కరెంటు మెడికల్ కాలేజీలు జూనియర్ కాలేజీలు రెసిడెన్షియల్ స్కూళ్ళు వాటి మీద మాదిరిగా కరగబెట్టినాం మేము అవన్నీ నిలబెట్టినాం చూపెట్టినాం ప్రజల కళ్ళ ముందు ఉన్నాయి ఇప్పుడు అవన్నీ మేము గాలి మాటలు చెప్పలేం పదేళ్ళు మా హృదయాన్ని మా మెదడును మా సమయాన్ని ఖర్చు పెట్టి మేము ఆపణ చేసినాం రాత్రిం బొవలు కష్టపడాం నీళ్లు తెచ్చినాం కరెంటు తెచ్చినాం మంచి తెచ్చినాం రెసిడెన్షియల్ పాఠశాలలు తెచ్చినాం సంక్షేమ కార్యక్రమాలు చేసినాం ఉన్నోని లేనోని అందరినీ కడుపులో పెట్టి కంటికి రెప్పలాగా చూసుకున్నాం అదే ప్రజలకి ఇలా మీరు మోసం చేస్తామంటే ఊరుకోం మీరు ఏం చెప్పిండ్రు రెండు లక్షల రుణమాఫీ ఏమైంది ఎందుకు మీరు స్పందిస్తలేరు ఎప్పటికి చేస్తారు ఎందుకు చెప్తలేరు బ్యాంకులు మించి ఎందుకు మాట్లాడతలేరు బ్యాంకు నోటీసులు ఇస్తే మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి ఎందుకు మౌనం పాటిస్తున్నారు దానికి సమాధానం కావాలి మేము రైతాంగం పక్షాన ప్రజల పక్షాన అడుగుతా ఉన్నాం మళ్ళా పంటలు వేసుకోవాలి ఇప్పుడు ఎండినా మళ్ళీ వేసుకోవాలి రైతులు ప్రిపేర్ కావాలి తెచ్చిన బాకీలు కట్టాలి కాలిపోయిన మోటార్ల పైసలు బాకీలు తెచ్చిన అవి కట్టాలి బోర్లు తవ్వితే లక్షలు ఖర్చు అయినాయి రైతులకు అవి కట్టుకోవాలి ఇది బ్యాంకు బాధలు అటు మోటార్లు కాలుడు ఇటు బ్యాంకులు బాధలు పెట్టుడు ఇటు వడ్డీ వ్యాపారులు బాధలు పెట్టుడు